Bigg Boss season eight Sonia elimination తర్వాత ఇంకా ఫిఫ్త్ వీక్ నామినేషన్ ప్రక్రియ అయితే ఒకరిని ఒకరు అయితే మధ్యన అయితే చాలా హోరాహోరగా జరిగిపోతున్నాయి. అయితే బిగ్ బాస్ హౌస్లో ఫిఫ్త్ వీక్ నామినేషన్ ప్రాసెస్ మొదలైపోయింది. ఇంకా మణికంఠ జైలుకి వెళ్ళడం మనందరం చూసాం. ఇంకా టాస్క్ విషయానికి వస్తే ఎదురుగా ఉన్న మంటల్లోని పెట్టి హౌస్లో ఎవరిని నువ్వు నామినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఫోటోని కాల్ చేసి ఉంటుంది మంటలో వేసి తగిన రీజన్ చెప్పాలి అంటూ బిగ్ బాస్ అయితే కంటెస్టెంట్స్ అందరికీ తెలియజేసుకుంటూ రావడం జరిగింది. ఇక్కడ యశ్విని ప్రతి వీక్లో కూడా నిన్ను నామినేట్ చేస్తాను మణికంఠ అన్నట్లుగానే ఈ వారం కూడా మణికంఠని నామినేట్ చేస్తూ వచ్చేసారు. అయితే ఇక్కడ మణికంఠ యశ్విని మధ్యన మాత్రమే కాదు, కిరాక్ సీత, నైనిక ఇలా చాలామంది హౌస్ మేట్స్ ఈసారి మణికంఠని టార్గెట్ చేస్తూ వచ్చేసారు. హౌస్ మేట్స్ అందరూ వర్స్ట్ పర్ఫార్మ్ ఎవరు అంటే మణికంఠ అని పేరు చెబితే డేంజర్ జోన్ అంచుల వరకు వెళ్ళి సేవ్ అయ్యి వచ్చినప్పటికీ సోనియా పైన రివెంజ్ అయితే హౌస్ మేట్స్ ఎలా తీర్చుకున్నప్పటికీ ఇప్పుడు మణికంఠని కూడా ఈ వీక్ అయితే అందరూ టార్గెట్ చేసినట్లు కనిపిస్తుంది. మరి మణికంఠని బయట ఫ్యాన్ పేజ్ కోసం లోపల ఉన్న హౌస్ మేట్స్కి ఏ ఏ ఒక్కరికి కూడా ఐడియా లేదు. మరి మణికంఠపై ఈ విధంగా అయితే టార్గెట్ చేస్తూ వచ్చేసారు ఈ వీక్లోని.